హలో అండి, hi, welcome to our channel Sandhya vlogs. Kadapa నుంచి బ్రహ్మంగారి మఠానికి ఫ్యామిలీతో కలిసి వెళ్తున్నామండి. కడప నుంచి మైదుకూరుకి 40 కిలోమీటర్స్ అండి జర్నీ. తర్వాత మైదుకూరు నుంచి బ్రహ్మంగారి మఠానికి 28 కిలోమీటర్స్ జర్నీ. టోటల్ కడప నుండి బ్రహ్మంగారి మఠానికి 68 కిలోమీటర్స్ జర్నీ అండి. మైదుకూరు రోడ్ అండి, దగ్గర దగ్గర 3 కిలోమీటర్స్ ఉంది ఇంకా మైదుకూరు చేరుకోవడానికి. మైదుకూరు రోడ్ బస్ స్టాండ్ దారండి ఇది. మైదుకూరులోకైతే ఎంట్రన్స్ అయ్యామండి. మైదుకూరు బస్ స్టాండ్ నుంచి గంటకు ఒక బస్సు బ్రహ్మంగారి మఠానికి అయితే ఉంటుంది. ఇక్కడి నుంచి బ్రహ్మంగారి మఠానికి గంట సేపు అయితే ప్రయాణం జర్నీ అండి, 28 కిలోమీటర్స్. ఈ రూట్లో ఎక్కువగా అరటి చెట్లు, పసుపు ఎక్కువ వేశారండి. ఇటు సైడు అటు సైడు ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసారండి, కాలువ వచ్చింది. ఈ కాలువలోకి నీళ్లు బ్రహ్మంగారి మఠం నుంచే సరఫరా అవుతాయండి. ఇక్కడ ఉన్న పొలాల్లో అరటి చెట్లకు కానీ, పసుపులకు కానీ, వరి పైర్లకు కానీ ఆ నీటినే ఎక్కువగా సరఫరా చేస్తారు. ఎటు చూసినా పచ్చగా అరటి చెట్లు, పసువే కనిపిస్తున్నాయండి. చాలా బాగుందండి. ఈ రూట్లో అయితే ఎక్కువ అరటి చెట్లు, పసువే కనిపిస్తున్నాయి. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాను. వనిపెంటకైతే చేరుకున్నామండి. వనిపెంట నుంచి ఇట్లా రైట్ సైడ్లో టర్నింగ్ తీసుకోవాలండి. బ్రహ్మంగారి మఠానికి దారి ఇది. ఇంకా ఈ రూట్లోనే స్ట్రైట్గా వెళ్ళిపోవాలి బ్రహ్మంగారి మఠానికి. ఇక్కడ నుంచి 20 కిలోమీటర్లలో ఉందండి.
ఇక్కడ నుంచి ఇంకా కొండలు అయితే కనిపిస్తాయండి. చుట్టూ గుబురు చెట్లు, ఇటు సైడు అటు సైడు పచ్చని చెట్లతో చాలా ఆహ్లాదంగా లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ కొండల మధ్య రోడ్ అండి, ఘాట్ రోడ్డు. ఇక్కడ కొంచెం లొకేషన్ అయితే బాగుంటుంది.
ఘాట్ రూట్ దాటుకొని బ్రహ్మంగారి మఠానికి అయితే వెళ్ళే దారి అండి.
ఇక్కడ ఏదో పనులు అయితే జరుగుతున్నాయి. స్తంభాలు అయితే అమరుస్తున్నారు, కరెంటు స్తంభాలు. ఇటు సైడు అటు సైడు అంగళ్ళు అన్నీ ఉన్నాయి. ఈ దారి అండి గుడి దగ్గరకు వెళ్ళే దారి. దుకాణాలు అయితే ఉన్నాయి చూడండి. దేవుడి దగ్గరికి అయితే 10 అడుగుల దూరంలో గుడి గోపురం కనిపిస్తుంది. మేము ఇక్కడ ఒక దుకాణం దగ్గర టెంకాయ తీసుకుందామని ఆగాము. ఇంకా మా పిల్లలు జ్యూస్ తాగాలని ఇంకా అట్లా తాగుతూ టెంకాయ తీసుకున్నాము. గుడి గోపురం అండి. టెంకాయ తీసుకొని లోపలికి అయితే వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్ చిన్న వినాయకుని మండపం అయితే ఉంది. చాలా మంది దేవుణ్ణి దర్శించుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ నిద్ర చేయాలనుకున్నా కూడా నైట్ టైం ఇక్కడ నిద్ర చేయొచ్చు, మంచిదంట. ఇంకా అలాగే పుస్తక విక్రయశాల, లడ్డు కౌంటరు ఇక్కడే దొరుకుతాయండి ప్రసాదాలు. అందుకు చాలా మంది ఇక్కడ కూర్చొని కాసేపు విశ్రాంతి తీసుకొని వెళ్తారు. దర్శనానికి అయితే వెళ్తున్నామండి. దర్శనం వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 3 నుంచి 6:30 వరకు అండి. ఉచిత దర్శనం వచ్చేసి మధ్యాహ్నం 1 గంట, రాత్రి 7 నుంచి 9 గంటల వరకు ఉంటుందండి. ఇక్కడైతే టికెట్ తీసుకుని వెళ్తున్నాం. మనిషికి టికెట్ వచ్చి 10 రూపాయలు. ఫొటోస్ వీడియోస్ అయితే తీయరాదని బోర్డు పెట్టారండి. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత బయటకు వచ్చి టెంకాయ అయితే కొట్టుకున్నాము. ఇక్కడైతే మొక్కుబడి ఉన్నట్టు ఉంది, 100 టెంకాయలు అయితే కొడుతున్నారు. మేము అలాగే ఫోటోలు తీసుకొని ఇక్కడ రావి చెట్టు ఉందండి. ఇక్కడ అందరు టెంకాయలు అయితే కడుతున్నారు చాలా మంది. ఇక్కడ గుడి ఆవరణంలో పనిచేసే వాళ్ళని అయితే అడిగి కనుక్కున్నానండి, ఎందుకు ఇలా చెట్టు కడుతున్నారని అడిగితే పిల్లలు లేని వాళ్ళు అలా ముడుపు కట్టి చెల్లించుకుంటున్నారని చెప్పారు. గుడి ఆవరణంలో అయితే ఒక పెద్ద బావి ఉందండి. తాబేలు అయితే చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ మఠం చూసారండి, ఈశ్వరీదేవి మఠము 10 అడుగుల దూరంలో ఉంది. ఈ అమ్మవారు వచ్చేసి బ్రహ్మయ్య గారి మనవరాలు. 12 ఏళ్ల వయసులోనే బ్రహ్మచర్యం తీసుకొని ఇక్కడ స్థిరపడ్డారంట. మేమైతే ఈశ్వరీదేవి అమ్మవారిని కూడా దర్శించుకోవడానికి కోసం వెళ్తున్నాము.
పరమేశ్వరి అమ్మవారిని వచ్చిన వాళ్ళందరూ దర్శించుకోండి. దర్శనం టికెట్ కూడా ఇక్కడ 10 రూపాయలండి ఒక్కొక్క మనిషికి. ఇక్కడ క్యూలో అయితే వెళ్తున్నాము. సమాధులు అయితే ఉన్నాయి చూడండి. ఈ మఠంలో సేవలు చేసిన వారందరి సమాధులు ఇవి. పరమేశ్వరి అమ్మవారి ఆలయంలోకి అయితే ఎంట్రీ అవుతున్నామండి. ఇక్కడ కూడా ఫొటోస్, వీడియోస్ తీయరాదని బోర్డు అయితే పెట్టారు. దర్శనం చేసుకొని తిరిగి వస్తుండగా ఇక్కడ ఒక గుడి కనిపించిందండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయము. మేము వచ్చిన టయానికైతే గుడి మూసివేశారండి. మధ్యాహ్నం టైంలో గుడి మూసివేస్తారంట. మాకైతే అమ్మవారి దర్శనం ఇవ్వలేదు. బ్రహ్మంగారి మఠం నుంచి 3 కిలోమీటర్ల దూరంలో బ్రహ్మంసాగర్ డ్యామ్ అయితే ఉందండి. మేము అక్కడికే వెళ్తున్నాము. రూట్ కొంచెం సరిగ్గా లేదండి. మీరు వెళ్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. బ్రహ్మంసాగర్ డ్యామ్ అయితే వచ్చి ఇదే అండి తెలుగు గంగా ప్రాజెక్ట్, బ్రహ్మంసాగర్ డ్యాము. మేమైతే నీళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. బ్రహ్మంగారి మఠానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి డ్యామ్ చూస్తూ ఉంటారు. శని ఆదివారాల్లో ఎక్కువ అయితే జనాభా వస్తారండి. మేము వెళ్ళినప్పుడు జనాభా అయితే ఎవరూ లేరు. ఇక్కడ బోటింగ్ సెక్షన్ కూడా ఎక్కువగా ఉంటుందంట. కానీ మేము వెళ్ళినప్పుడు నీళ్ళు తక్కువ ఉండడంతో బోటింగ్ సెక్షన్ అయితే లేదు. మేము అక్కడికైతే నీళ్ళ దగ్గరికి వెళ్ళి చాలా ఎంజాయ్ అయితే చేసామండి.
మా వీడియో చూస్తున్న వాళ్ళకి ధన్యవాదాలండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please like and share and subscribe.